Happy that uh, as in the capacity of Vice President Sports, Andhra Medical College, uh, Visakapatnam, we are providing the ground for the uh, tournament conducted by the Eenadu Champion Cricket Cup twenty twenty four. ఇది పద్నాలుగోసారి వీళ్ళు కండక్ట్ చేయడం. ఇది అతిపెద్ద tournament because it is having almost fourteen thousand participants and ఇది ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ ఇయర్ వీళ్ళు చేస్తున్నారు. అలాగే ఈ పెద్ద కార్యక్రమం మా గ్రౌండ్లో చేసుకోవడం మాకెంతో ఆనందకరంగా ఉంది. అలాగే మేము వాళ్ళని అభినందిస్తున్నాం కూడా. ఎందుకంటే ఇది ఈ టోర్నమెంట్ అన్నది ప్రత్యేకించి స్టూడెంట్స్కి, అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, అలాగే dental, medical college medical college students వీళ్ళందరికీ చేస్తున్నారు. స్పోర్ట్స్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్పోర్ట్స్ వల్ల ఈ చదువుకోవడం కానీ మిగతా పెర్ఫార్మెన్స్ కూడా అన్నీ బాగా పెరుగుతాయి. సో ఇంత బాగా కండక్ట్ చేస్తున్నందుకు వారందరికీ నేను అభినందిస్తున్నాను. ప్రత్యేకంగా ఏంటంటే ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా ఎంటర్ అవ్వడం జరిగింది గతంలో. ఎందుకంటే అంత పెద్ద నెంబర్ ఆఫ్ పార్టిసిపేషన్స్. ఎస్పెషల్లీ వీరు Peoples oriented ఎందుకన్నామంటే వీళ్ళు ఎంట్రీ ఫీజు లేకుండా కూడా కండక్ట్ చేస్తున్నారు. అది కూడా చాలా గ్రేటే.
First of all Eenadu organisation ఇటువంటి చక్కటి యువతకి ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈనాడు ఆర్గనైజేషన్కి అభినందిస్తున్నాను. చాలా ఇది పద్నాలుగో ఈవెంట్ అని చెప్పారు. ఇటువంటి ఇన్ని ఇన్నిసార్లు చేసినందుకు is a great job that Eenadu has doing that. We really appreciate and we congratulate the Eenadu that she it has achieved award, Guinness Book award. And ఇటువంటి ఇటువంటి గేమ్స్ అంతా కండక్ట్ చేస్తే మీరు సమాజానికి చాలా సేవ చేసిన వాళ్ళు అవుతారండి. సో ఈ విధంగా ఆ యువతలో ఒక యాక్టివిటీ తీసుకొచ్చి వాళ్ళని ఫిజికల్గా, మెంటల్గా సొసైటీలో వాళ్ళని ఉత్తేజవంతులు చేసినందుకు మీ ఈనాడు ఆర్గనైజేషన్కి ధన్యవాదాలు.
ఇది పద్నాలుగోసారి ఈ ఆంధ్ర మెడికల్ కాలేజ్ గ్రౌండ్స్లో ఈ ప్రెస్టీజియస్ మెగా టోర్నమెంట్ జరగడం మాకు, మా కాలేజీకి, మా వైద్య విద్యార్థులకి అందరికీ స్ఫూర్తిదాయకం. రెండోది, ఇది గిన్నిస్ బుక్ రికార్డ్స్లోకి ఎక్కడానికి ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళు ఆల్ సేఫ్టీ మెజర్స్ తీసుకొని వితౌట్ హెల్మెట్ కానీ without guards any cricket gear లేకుండా అలౌ చేయరు. రెండోది, మెడికల్ వైజ్ ఏమైనా ఇంజురీస్ వాటికి అయితే దాన్ని ప్రివెంట్ చేయడం కోసమే కొన్ని హాస్పిటల్స్, విజేత హాస్పిటల్ సపోర్ట్ తోటి ఇక్కడ అంబులెన్స్, ఫస్ట్ ఎయిడ్ టీము వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. అదేవిధంగా ఈనాడు వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్రోచ్ అవగానే మా ప్రిన్సిపల్ గారు డాక్టర్ జి బుచ్చిరాజు గారు, మా vice president sports doctor R Sunil Kumar గారు నాకు ఆదేశాలు ఇచ్చి గ్రౌండ్ని మంచిగా తయారు చేసి గ్రౌండ్స్ మెన్ అప్పారావు సాయి సహాయంతో.